భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్న అనేక అవకతవకలను గమనించి మా ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు అనేక మంది యొక్క కోరిక మేరకు ఎన్నికల ప్రక్రియ అవకతవకలపై ఆయన ఒక ప్రయోగం చేయడం జరిగింది అంటే గతంలో గత అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో అనుకోని ఫలితాలు రావటం వల్ల అందరికీ కూడా ఎలక్షన్ పై ఒక రకమైన అనుమానం ఏర్పడి సామాజిక దగ్గర నుంచి మేధావి వరకు కూడా అనుమానం ఏర్పడడం జరిగింది అందరి కోరిక మేరకు ఆయన బ్యాంగ్లూరు అంటే కర్ణాటకలో బెంగళూరులోని సెంట్రల్ పార్లమెంట్ యొక్క పార్లమెంట్లో ఒక నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా తీసుకోవడం జరిగింది ఆ యూనిట్ గా తీసుకుని ఆ నియోజకవర్గంలో వాట్ల చర్యలు ఎలా ఉంది ఏం జరిగింది అనేది ఆయన పరిశీలనలు చేస్తూ అయితే దీనికి ముందు మా రాహుల్ గాంధీ గారు ఈసీని డిజిటల్ ఓటర్ లిస్ట్ కావాలని అలాగే మొన్న పోలింగ్ లో జరిగినటువంటి పోలింగ్ సరళ యొక్క సిసి ఫుటేజ్లు కావాలని అడగగా వారు రిఫ్యూజ్ చేసి ఫుటేజ్ లో దాన్ని మేము అరెస్ట్ చేసేసాం మా దగ్గర లేవు అలాగే మీకు డిజిటల్ వాటర్ లిస్ట్ ఇవ్వడం కుదరదు అని చెప్పి మాన్యువల్ వాటర్ లిస్ట్ ఇవ్వడం జరిగింది ఆ మాన్యువల్ వాటర్ లిస్ట్ మీద వారు అనేక మంది వ్యక్తులతో ఒక రకమైన ఎక్సర్సైజ్ చేయించి ఆయన ఇది కర్ణాటక రాష్ట్రం బెంగళూరు సెంట్రల్ లోక్సభ స్థానంలో ఒక నియోజకవర్గాన్ని నమూనాగా తీసుకుని ఆయన పరిశీలించగా అందులో దొంగ ఓట్లు అంటే అడ్రస్ లేని ఓట్లు అనమాట అంటే ఓటర్ లో పేరు ఉంటుంది కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు నలభై వేల తొమ్మిది ఓట్లను గమనించడం జరిగింది అలాగే ఫోటో లేకుండా ఉన్నటువంటి లిస్టులో పద్నాలుగు వేల నూట ముప్పై రెండు ఓట్లను కనుగొనడం జరిగింది అలాగే సిక్స్ ఏ అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఓటు కొరకు పెట్టుకునేది ఏ అంటారు ఈ ఏ కొత్తగా వాటర్ అన్నమాట అయితే ఈ సిక్స్ఏలో ఏంటంటే డెబ్బై రెండు ఏళ్ళ మా బామ్మ గారు తొంభై ఏళ్ల తాతయ్య గారు కూడా అప్లై చేసుకుని ఈ సిక్స్ఏని దుర్వినియోగం చేయడం జరిగింది ఇన్నాళ్ళు వాళ్ళకి ఓటు హక్కు లేదా సాధారణంగా ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఒకవేళ లేట్ చేస్తే రెండు మూడు సంవత్సరాలు లేటుగా ఇరవై ఐదు సంవత్సరాల లోపే తీసుకుంటారు కానీ ఇంత కాలం ఉంటది కదా అంటే ఇక్కడ కూడా ఫ్రాడ్ జరిగింది ఆ రకంగా ఉన్నటువంటి సిక్స్ ఇయర్ దుర్వణం ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై రెండు ఓట్లు అలాగే ఒక మనిషి అనేక చోట్ల ఓటు వేయటం అటువంటి ఓట్లు పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఐదు ఓట్లు అలాగే ఒకే అడ్రస్ లో అంటే ఈ డోర్ నెంబర్ ఉందనుకోండి ఇక్కడ నూట యాభై ఓట్లు అంటే నిజానికి అక్కడ ఉండేది చిన్న గది ఒక రెండు గదులు స్థలం ఉంటే అక్కడ డెబ్బై ఐదు ఓట్లు ఇట్లాగా ఆ నియోజకవర్గం పరిశీలన చేయగా ఒక లక్ష రెండు వందల యాభై ఓట్స్ ఈ రకంగా కనుగొనబడింది అంటే ఒక నియోజకవర్గంలో ఒక లక్ష పైచీలకు ఈ రకమైనటువంటి ఓట్లు దొంగ ఓట్లు కానీ లేదంటే ఓట్లు కానీ ఉన్నాయి అని అంటే మరి ప్రజల యొక్క భావం వారు ఎవరిని గెలిపించాలి ఎవరిని అధికారంలో తీసుకురావాలనే వారి యొక్క ఆలోచన వ్యతిరేకంగా ఇక్కడ రిజల్ట్ వస్తుంది తీర్పు వస్తుంది ఆటోమేటిక్గా ఒక ఇది పార్లమెంట్ కూడా కాదు ఒక నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం మాత్రమే కాబట్టి వెంటనే కూడా దీని మీద మా రాహుల్ గాంధీ గారు సమావేశం ఏర్పాటు చేసి దీన్ని ప్రతి వారికి ప్రజలకు దేశ ప్రజలకు వివరించడం జరిగింది దీనిపైన విపరీతమైన స్పందన వచ్చింది అప్పుడు మా రాహుల్ గాంధీ గారు మా పార్టీలో అంతర్భాగంగా ప్రజలందరికీ కూడా ఓట్లకు తేలాలి ఓటు ఏ రకంగా దుర్వీలవుతుందో తెలియాలి ఈసీ ఏ రకంగా ప్రవర్తిస్తుందో తెలియాలి అనే సదుద్దేశంతో ఈ ఓటు చోర్ గద్దె చోర్ అంటే ఓటు దంగా గద్దెను విన్నాడు లేకపోతే గద్దె దిగు అనే ఒక నినాదంతో ఈ కార్యక్రమాన్ని మాకు జరపమని ఏసీసీ వారు ఆదేశించగా మా ప్రీతం నాయకురాలు శ్రీమతి షర్మేందర్ రెడ్డి గారు మాకు ఆదేశించి ఈ కార్యక్రమం జరపమని వారు ఆదేశించగా ఈ రోజున ఈ రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది మేము చూస్తూనే ఉన్నారు జాంపేట గాంధీ బొమ్మ వరకు కోవతుల ర్యాలీగా వెళ్లి అక్కడ గాంధీ గారికి నివాళులర్పించి జరుగుతున్న ఈసీలో జరుగుతున్న అవకతవకలను ఆయన దృష్టికి కూడా విన్నవించి అక్కడ నుండి మేమందరం డిస్కస్ అయ్యే ఆలోచనతో ఉన్నాము అయితే ఈ సందర్భం చెప్పేది ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఈసీ స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ అటువంటి సంస్థలోనే అవకతవకలు జరుగుతున్నాయి అనుమానాలు రేకెత్తుతున్నాయంటే ఈ దేశంలో ఇక ప్రజాస్వామ్యం ఏమి నడుస్తుంది ప్రజాస్వామ్యం ముందుకు వెళ్ళాలంటే మా రాహుల్ గాంధీ గారు సూచించినట్టుగా ఈసీ విషయం ఈ విషయమై ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది లేదనుకుంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనీ ప్రశ్నార్థకంగా మారుతుంది ప్రజాస్వామ్యం లేని వ్యక్తులు ఏ రకమైనటువంటి పాలన అనుభవం చవి చూడాల్సి వస్తుందో మీ అందరికీ తెలుసు కాబట్టి ప్రజాస్వామ్య సంరక్షలారా దేశ ప్రజలారా రాష్ట్ర ప్రజలారా అలాగే నగర ప్రజలారా మీరందరూ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణకు నడుం కట్టండి మీరందరూ కూడా మా రాహుల్ గాంధీ గారికి వెన్ను తట్టి వెనుక నిలిచి ఆయన ఆలోచనను అక్షర రూపంలో దాల్చేటట్టు కార్యరూపం దాల్చేటట్టు మీ అందరి సహకారం మాకు అవసరాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కాంగ్రెస్ శ్రేణులు రోడ్డు మీద రావడం జరిగింది ఈ రోజు ఈసీ ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఓటు దొంగిలించింది అంతేకాకుండా లేని ఓట్లు ఉన్నట్టు ఉన్న ఓట్లు తీసేసి ఈ రోజున దేశ చరిత్రలో ఒక దొంగల మిగిలిపోయినా ఈ బీజేపీ దగ్గరగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఈసీ ఇచ్చే సాక్ష్యాలతో ఈసీ ఇచ్చేటువంటి మెటీరియల్ తో ఈ రోజున దొంగ ఓట్లు తేల్చి లేని ఓటు జాయిన్ చేసుకోవడం ఒక సన్యాసి ఒక యోగికి కొన్ని వందల మంది పిల్లలు ఉన్నట్టుగా నూట యాభై మంది పిల్లలు ఉన్నట్టుగా సృష్టికరించారు కానీ ఈ రోజు కాంగ్రెస్ బీజేపీ యాంటీ బీజేపీ ఓట్లని తొలగించడం పెద్ద దొంగతనంగా భావిస్తూ ఉన్నాం ఈ దొంగతనాన్ని బట్టబయలు చేసేటువంటి రాహుల్ గాంధీ గారికి ప్రాణోపాయం ఉందని కూడా ఈ రోజు మేము భయపడతా ఉన్నాం వారందరికీ మా కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారికి అండగా ఉంటాం ఈ దొంగ వాడు తోల్చాలి ఈసి సక్రమంగా ఇందులో దర్యాప్తు చేసి దాన్ని సదు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ